Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము 31వ అధ్యాయము 5వ వచనము. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును. దాని కాపాడుచు విడిపించుచూ నుండును, దానికి హాని చేయక తప్పించుచూ నుండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జ్ఞానము లేనటువంటి పక్షులు తమ పిల్లలని ఏ రీతిగా ఆకాశములో అవి ఎగురుచు ఆహారము కోసము ప్రయత్నాలు చేస్తూ తన గూటిలో ఉన్నటువంటి పిల్లలను ఏ రీతిగా అవి కాపాడుకుంటాయో, సృష్టికర్త అయినటువంటి దేవుడు తన పిల్లలను, అనగా ఎవరైతే ప్రభువైన యేసు క్రీస్తును అంగీకరించి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ప్రభువులో ఎవరైతే నీతిగా పరిశుద్ధంగా పవిత్రముగా ఆయన మాట ప్రకారం జీవిస్తూ ఉంటారో ఆ పిల్లలందరినీ కూడా ఆయన కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాములు రావచ్చు, సైతాన్లు రావచ్చు, ఆపదలు కలగొచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ తమ పిల్లలను ఏ విధంగా అవి ఎగురుచు కాపాడుకుంటాయో అదే విధముగా నా పిల్లలను నేను కాపాడుతాను అని ప్రభువు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆయన పిల్లలుగా బ్రతుకుచూ ఉన్నారా? ఆయన పిల్లలుగా జీవిస్తూ ప్రవర్తన అటువంటి ఆయన స్వభావాన్ని కలిగి ఉంటే ఖచ్చితముగా దేవుడు మిమ్మల్ని కాపాడుతారు. ఎటువంటి సైతాను శక్తులు మీ మీదకు వచ్చినా, ఎటువంటి సర్ప ప్రయోగాలు మీ మీద చేసినా, ఎటువంటి చేతబడులు మీ మీద చేసినా, ఏది కూడా మీకు తగులకుండా కాపాడేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యెరూషలేము అనగా పరిశుద్ధమైన జీవితం. పరిశుద్ధమైన జీవితాన్ని మీరు కలిగి ఉంటే ఆయన కాపాడి రక్షించి నేను మిమ్మల్ని ఓదారుస్తాను అని, మీ చుట్టూ కంచెని వేసి కాపాడి సంరక్షిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఏ పరిస్థితుల్లో ఈరోజు మీరున్నారో, ఏ కంచె కాపుదల లేక బాధపడుచూ ఉన్నారో, ఏ భయంకరమైన సర్పాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి సైతానులు, వాటన్నిటి నుండి దేవుడు కాపాడి రక్షించి ఆశీర్వదిస్తాను అని ఇస్తున్నటువంటి వాగ్దానమును పొందుకోవడానికి ఆయన బిడ్డలుగా జీవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని స్వభావాలు కలిగి మంచితో, పరిశుద్ధతతో, పవిత్రతతో, నీతితో, న్యాయముతో, ప్రేమతో జీవించండి. దేవుడు మిమ్మల్ని ఏ విషయంలో నుంచి అయినా సరే కాపాడతాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన మొట్టమొదటిగా మీ పిల్లలుగా, మీ స్వభావము కలిగినటువంటి వారుగా, మీ మార్గములు నడిచేటువంటి వారుగా స్థిరపరుచుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నానయ్యా, బిడ్డలను దీవించండి. ఏ సైతాను శక్తులు, ఏ చీకటి శక్తులు, అంధకార శక్తులు బిడ్డలను కమ్మి ఉన్నాయో మీరే సహాయము చేసి వాటన్నిటిని వెళ్ళగొట్టి మీ బిడ్డలను కాపాడమని అడుగుచూ ఉన్నాం నాయన. ఏ కష్టములో బిడ్డలు ఉన్నారో సహాయము చేయండి అయ్యా. ప్రతి కష్టమును తొలగించండి. మీ కృపలో బిడ్డలను వర్ధిల్లింపజేసి మీ సాక్షులుగా, మీ బిడ్డలుగా ఈ లోకములో నాయన అనేకుల ఎదుట నిలువబడుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.